ఓకే అందరికీ నమస్కారం అండి మీకు తెలుసు మన ఏరియాలో మొన్న పదమూడు తారీఖున ఎలక్షన్ చాలా వరకు చాలా ప్రశాంతంగానే జరిగింది మన తిరువురు ఏరియాలో కానీ మైలవరం ఏరియాలో కానీ ఏదో చిన్న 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 చతురముద్రి సంఘటనలు తప్పించి రిమైనింగ్ అంతా ప్రశాంతంగా జరగడం జరిగింది కానీ ప్రస్తుతం స్టేట్లో వేరే పరిస్థితులు నడుస్తున్నాయి అనవసరంగా ఒకళ్ళొకరు కవింపు చర్యలు కావాలని ఒకరి మీద ఒక గొడవ పడటాలు జరుగుతున్నాయి అది దృష్టిలో పెట్టుకుని ఇంకా ఎలక్షన్ కమిషన్ ఏదైతే అయితే నామ్స్ ఉన్నాయో ఇంకా ఈ ఫోర్స్ లో ఉంది అది కాకుండా కూడా మన ఎన్టీఆర్ జిల్లా అంతా సబ్ డివిజన్ అంతా కూడా కలిపి వన్ ఫార్టీ ఫోర్ సెకండ్ ఫోర్స్ లో ఉంది కాబట్టి ఎవరు ఐదుగురు కంటే ఎక్కువ మంది నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది గుమ్మి కూడా ఉండొద్దు ఒకరి ఒకరిని రచ్చగొట్టుకుని వ్యాఖ్యలు చేసుకోవద్దు అనవసరంగా మీ మీ యొక్క బంగారు భవిష్యత్తుని కేసుల్లో ఇరుక్కుని పాటు చేసుకోవద్దు దాని నిమిత్తం ఎక్కడైతే మా కొంత కొంత ఇన్ఫర్మేషన్ ఉంది మాకు పలానా ఏరియాల్లో ఒక సెన్సిటివ్ గా ఉంటుంది పలానా ఏరియాలు క్రిటికల్ గా ఉన్నాయి కొన్ని కొన్ని ఏరియాల్లో ప్రాబ్లమ్ క్రియేట్ చేయడానికి కొంతమంది కావాలని ఎగదోస్తా ఉంటారు అలా ఇక్కడేనే కాదు అయితే మా రొటీన్ చెక్లో భాగంగా ఖమ్మం పాటు చేశాం మనం దేవుని చెరువు చేశాం నిన్న తిరువులో చేశాం రేపు గంబర్ గుడెము రెడ్డి గుడుము అన్ని ఏరియాలో కూడా చేస్తా ఉంటాం ఈ ప్రత్యేకించి మా ఊర్లోనే చేశారా నేను ఎవరైనా అనుకోవచ్చు మీ అందరికి మాత్రం ఒక రిక్వెస్ట్ అనుకుంటారా వార్నింగ్ అనుకుంటారు ఈ ఏరియా పబ్లిక్ చెప్తున్నాను మీ మీరు మీ మీ పనులు చేసుకోండి బోటింగ్ అయిపోయింది ఎవరి అందరికీ అభిమానం ఉంటుంది మీ అభిమానం కొద్ది ఎవరికి అది అది వేరే విషయం అది తర్వాత మాత్రం మీరు రెచ్చగొట్టే చర్యలు చేసుకున్నా ఎవడైనా రెచ్చగొట్టితే మీరు రెచ్చిపోయినా మీ భవిష్యత్తు పాడవుతుంది తద్వారా కేసులు ఇన్వాల్వ్ అయితే చదువుకునే పిల్లలు మీ యొక్క పిల్లల భవిష్యత్తు కూడా పాడవుతుంది అటువంటి కేసులు ఇరుక్కోవడం మీ ఊరికి గౌరవంగా ఉంటుందో చెప్పండి ఆ ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ కార్డెన్ చేర్చి చేశాం ఏమైనా ఇల్లులు కూడా ఇంటి ఆవరణలో కూడా ఏమైనా మీ దగ్గర వెపన్స్ ఉన్నాయా అటువంటివన్నీ కూడా చెక్ చేయడం జరిగింది ప్రతి మనిషి మీద కూడా ఎవరైతే కొంతమంది మాకు ఈడు మార్క ఉన్న మనిషిలో ఉన్నారో వాళ్ళందరి మీద కూడా నిఘా ఉంది పాత కేసులో ఉన్న వాళ్ళని కూడా అవసరమైతే కొత్త షీట్లు ఓపెన్ చేస్తాం షీట్లు ఓపెన్ చేయడానికి మాత్రం ఏ విధమైనటువంటి వెనకాడేది లేదు మీరు ఎవరో ఏదో చేస్తారని ఎవరు మనం ఇన్వాల్వ్ అయినప్పుడు కూడా ఎవరో వచ్చి రక్షిస్తారని మాత్రం పోవద్దు చట్ట పరిధి చట్ట ప్రకారం పోలీసులు మా పరిమితి చేసుకుంటూ ఉంటాం ఇది ఎలక్షన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే వరకు మీరంతా సమన్వయంగా ఉండాలి తర్వాత కూడా కలిసి కలుస్తున్నారు మీరు ఆ ఉద్దేశంతో ఈరోజు మన ఏకొండూరు ఎస్ఐ కృష్ణ గారి ఆధ్వర్యంలో మన దిశ ఏసీపీ గారు మళ్ళా నేను నబీ ఇన్స్పెక్టర్ అందరు ఎస్ఐలు కూడా మరియు సిబ్బంది అంతా కూడా మైలవరం సిబ్బంది తిరువురు సిబ్బంది అంతా కలిపి కూడా ఈ ఏరియాలో కార్ చెట్టు చేయడం జరిగింది అలాగే మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాను ట్రిపుల్ రైటింగ్ బాగా అలవాటు అయిపోయింది మీ అందరికీ కూడా అప్పుడు ఏదైనా పనుకొని ప్రమాదం జరిగితే మిమ్మల్ని నమ్ముకునే ఒక కుటుంబం ఉంది ఒక ఫ్యామిలీ మీకోసం చూస్తా ఉంటుంది అది మాత్రం మర్చిపోవద్దు దయచేసి మీరు ప్రోత్సాహించదు మీ పిల్లలు ఎవరైనా ట్రిపుల్ రైటింగ్ వెళ్తుంటే వాళ్ళందరికీ చెప్పండి పెద్ద మీకు చెప్పండి వాళ్ళకి ఏ వీడి వెళ్ళి బుద్ధి వీడి పడిపోయినా వీడికి దెబ్బ తగిలినా మీకే బాధ లేదా ఎదురుగా వద్ద స్కూల్ పిల్లలు చిన్న చిన్న పిల్లలు అటువంటి వెళ్తూ ఉంటారు వాళ్ళు ఎవరికైనా దెబ్బ తగినా వాళ్ళకి మీకే బాధ అది గ్రహించండి పొట్లాటికి ఎవరైనా వెళ్తుంటే కూడా మీ పిల్లల్ని చెప్పండి బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టండి కౌంటింగ్ రోజున కౌంటింగ్ తర్వాత కూడా ఏ విధమైనటువంటి విజయోత్సవాలకి పర్మిషన్ లేదు ఊరేగింపులకి ర్యాలీలకి అవకాశం లేదు పర్మిషన్లు ఇవ్వట్లేదు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది ఏ విధమైన బాణ సంఖ్య కాల్చడానికి కూడా పర్మిషన్ లేదు దయచేసి అర్థం చేసుకోండి మీ పిల్లల్ని మీ ఎవరైతే మీరు మీరు అభిమానించి మీ మిమ్మల్ని గౌరవించే మనుషులు ఉంటారో వాళ్ళందరూ కూడా నచ్చ చెప్పండి తర్వాత ఏదైనా జరిగితే మాత్రం భవిష్యత్తు బాగువద్దు కూడా అని చెప్పండి ఇప్పుడు ఈ వెహికల్స్ అయితే ఉన్నాయి ఆ రికార్డ్ లాంటి వెహికల్స్ తీసుకొచ్చాం మీరు రికార్డు చూపిస్తే మీ వెహికల్స్ మీకు ఇస్తాం ఇప్పుడు ఇచ్చేస్తాం ఇక్కడే ఇచ్చేస్తాను రికార్డ్స్ ఏమైనా ఉంటే తీసుకురండి మా పోలీసులు వెరిఫై చేసి మీకు ఇచ్చేస్తారు కానీ ఇప్పుడే దయచేసి మాత్రం రికార్డ్ దగ్గర పెట్టుకోండి బయట ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ కూడా పెట్టుకోండి రోజులు బాగా యాక్సిడెంట్లు ఎక్కువ మంది డబ్బులు తగులుతున్నాయి హెల్మెట్ పెట్టుకోండి మీ అందరూ కూడా పబ్లిక్ అందరికీ కూడా మీకు ఒకటి చెప్తున్నాను ఇవాళ ఆనందం గొడవ ఏదైనా పెట్టుకోవడం ఆనందంగానే ఉంటుంది కానీ జరగలేదు ఏదైనా జరిగితే మీ మగాళ్ళకి చెప్తున్నాను మిమ్మల్ని నమ్ముకుని మీ వెనకాల ఒక కుటుంబం ఉంది నీ భార్య ఉంది నీ పిల్లలు ఉన్నారు అది మాత్రం మర్చిపోద్దు అలాగే పిల్లలు చెప్తున్నాను మీరు ఏదైనా కేసులు ఇరుక్కుంటే మిమ్మల్ని నమ్ముకుని మీ తల్లిదండ్రులు ఉన్నారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఉంటే మీకు మంచిది మీ కుటుంబానికి మంచిది సొసైటీ కూడా మంచిది అర్థమవుతుందండి ఇప్పటికే మన ఖమ్మంపాడు అంటే పాత రికార్డులు వెరిఫై చేసి వచ్చి మూడు నెలలు అయింది కానీ ఒకసారి రికార్డ్స్ అన్ని వెరిఫై చేస్తుంటే ఖమ్మంపాడు ఏంటి పేరు బాగుంది చాలా ఖమ్మంపాడు అని పేరు బాగుందని వెరిఫై చేస్తే దాని నిండా రెడ్ ఇంత పెద్ద పెద్ద ఎర్ర అన్ని పెట్టేసి ఈ ఊర్లో గొడవలు పడతారు కొట్టుకుంటారు అలా చేస్తూ ఉంటారు రోడ్డు మీద తాకి గొంతులేస్తారని రాసి రాసి వెళ్ళారు ఒక ఆయన అటువంటి పేరు మనం చిరిపేయాలి మంచి పేరు రాసుకోవాలి అక్కడ ఓకే అండి థ్యాంక్ యూ అండి మీరంతా కోఆపరేట్ చేసినందుకు అలాగే కూడా ఈ తనిఖీలు అనేవి నిరంతరం జరుగుతూ ఉంటాయి ఎలక్షన్ ప్రాసెస్ లో ఎలక్షన్ ప్రాసెస్ లోని అలాగే ఎలక్షన్ అయిపోయిన తర్వాత నిరంతరం కొనసాగుతూ ఉంటుంది అలాగే కిల్లి కొట్ల చెప్తున్నా బయట ఎక్కడ కిల్లీ షాపుల్లో బయట ఎంటీ బాటిల్స్ కానీ ఫుల్ బాటిల్స్ కానీ పెట్టొద్దు లూజ్ పెట్రోల్ కూడా ఎవరు అమ్మొద్దు కేసులు అమోదు చేస్తున్నారు మీరు ఆల్రెడీ పేపర్లో చూస్తున్నారు టీవీలో చూస్తున్నారు పల్లా ఏం జరుగుతుంది అనంతపూర్లో లో ఏం జరుగుతుంది చిత్తూరులో ఏం జరుగుతుంది అటువంటి పరిస్థితులు మనకు తీసుకురావద్దు తీసుకొచ్చి మీరు ఇబ్బంది పడొద్దు మాధ్యమంతా కేసు కడతాం జైలుకి పంపిస్తాం షీట్ ఓపెన్ చేస్తాం ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉన్నట్టు పిల్లలందరికీ చెప్పండి నలుగురికి చెప్పండి ఏదో మనగురు పోలీసులు వచ్చారు ఎందుకు వచ్చారు ఇవన్నీ పక్క పెట్టి మీ మంచి కోసం వచ్చామని చెప్పండి మేము ఇక్కడ రాకపోయినా వేరేలా ఉంటది అయినప్పటికీ కూడా మీ మంచి కోసం వచ్చామని మాత్రం మీరు